హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో ఒక స్నాక్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. కరకరలాడే కారం కాజా చిప్స్ అనమాట. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి, అలాగే తినటానికి కూడా చాలా బాగుంటాయండి. పిల్లలకి స్నాక్స్గా పెట్టడానికైనా టీ టైంలో తినటానికైనా కూడా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలాంటి చిప్స్ని మనం ఇంట్లో వండి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా కూడా నిల్వ ఉంటాయి. అలాగే పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవి ఒక ప్లేట్లో వేసి ఇచ్చినా కూడా చక్కగా తింటారనమాట. ఇప్పుడు ఈ కాజా చిప్స్ని మనం ఇంట్లో ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్తో మైదా పిండిని తీసుకోవాలి. పావు కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. మీరు ఈ మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు వామ్ని యాడ్ చేసుకోవాలి. మనకి వాము వేసుకొని ఈ చిప్స్ వండుకుంటే మనకి ఎన్ని తిన్నా డైజెషన్ ప్రాబ్లం అయితే రాదనమాట. తర్వాత కొంచెం కమ్మగా టేస్టీగా ఉండాలంటే నువ్వుల్ని ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం డ్రై మేతి లీవ్స్ని యాడ్ చేసుకోవాలి, క్రష్ చేసి వేసుకోవాలి. కొంచెం కారం కారంగా ఉండాలంటే కారం కూడా యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత స్పైసీ కావాలో దానికి తగ్గట్టుగా మీరు కారాన్ని యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా పిండికి కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ కాజా చిప్స్ మంచి క్రిస్పీగా కరకరలాడుతూ గుల్లగా రావాలంటే మనం ఇందులోకి కొంచెం కాచిన నెయ్యిని అయితే వేసుకోవాలండి. నెయ్యిని ఒక గిన్నెలో వేసుకొని వేడి చేసుకోవాలి. బాగా వేడెక్కిన తర్వాత మనకి పిండిలో వేస్తే ఇలా పొంగు రావాలండి. అలా వేడిగా ఉండాలన్నమాట. బాగా హీట్ అయిన తర్వాత మనం నెయ్యిని పిండిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చు, డాల్డా అయినా వేసుకోవచ్చండి. కాకపోతే ఆయిల్ కంటే మనకి డాల్డా కానీ నెయ్యి కానీ వేసుకుంటే కనుక మంచి గుల్లగా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఆయిల్ వేసిన తర్వాత బాగా వేడిగా ఉన్నప్పుడు గరిటతో కలిపి కొంచెం చల్లారిన తర్వాత ఇలా చేతితో కలుపుకుంటే మొత్తం పిండి అంతటికీ పడుతుందండి. మన పిండి అంతా కలిసిన తర్వాత మనకి ఇలా ముద్దలాగా అవ్వాలన్నమాట. అలా ముద్దలాగా అవ్వకుండా పొడి పొడిగా ఉంటే కనుక ఇంకొంచెం నెయ్యిని కాచి వేసుకుని కలుపుకోవాలి. మనకు తెలిసిపోతుందండి, ఇందులో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేటప్పుడు సరిపోయిందో లేదో తెలిసిపోతుందన్నమాట. నెయ్యి సరిపోకపోయినా కూడా గుల్ల రావన్నమాట. నెయ్యి కూడా చక్కగా వేసుకుంటేనే మనకి గుల్లగా వస్తాయి. మీ దగ్గర మొత్తం నెయ్యి వేయకపోయినా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుని వేసుకున్నా కూడా క్రిస్పీగానే వస్తాయి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఇలా చపాతీ ముద్దలాగా తడిపి పెట్టుకోవాలి. నీళ్ళు ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటే మనకి కరెక్ట్గా చపాతీ ముద్దలాగా అయితే కలుపుకోవచ్చు అనమాట. చూసారు కదండి, అలా అని చపాతీ పిండిలాగా అంటే మరీ గట్టిగా కలుపుకోకూడదు, అలా అని మరీ సాఫ్ట్గా కూడా ఉండకూడదండి, సెమీ సాఫ్ట్గా ఉండాలన్నమాట.
ఈ విధంగా సాఫ్ట్గా ఉంటే సరిపోతుందన్నమాట. ఇలా కలుపుకున్న ఈ చపాతీ ముద్దని ఈ విధంగా వెనకకి ఫోల్డ్ చేసుకుని మనం అదే గిన్నెలో ఉంచేసి మూత పెట్టుకుని ఆరిపోకుండా ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు నానితే సరిపోతుంది, మరి ఎక్కువగా నానాల్సిన అవసరం లేదనమాట. ఈ కాజా చిప్స్ని మనం పిండి కలిపిన వెంటనే నానాల్సిన అవసరం లేకుండానే చేసేసుకోవచ్చండి. ఎందుకంటే మనం ఇందులో ఆయిల్ కాచి వేసుకున్నాము కాబట్టి మనకి గుల్లగా వస్తాయి. కాకపోతే ఒక్క పది నిమిషాలు పిండి నానితే మనకి ఇంకా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. పిండి పది నిమిషాలు నానిన తర్వాత ఒకసారి బాగా మళ్ళీ చేతితో రబ్ చేస్తూ కలుపుకోవాలి. కలిపిన తర్వాత చపాతీ ముద్ద అయితే ఎలా తీసుకుంటామో ఆ విధంగా కొంచెం ముద్ద కింద తీసుకొని కొంచెం పొడి పిండి వేసుకుని మనం చపాతీ అయితే ఎలా చేసుకుంటామో ఆ విధంగా చేసుకోవాలి. మీరు కొంచెం పెద్ద సైజులో చేసుకోగలము అనుకుంటే కనుక పెద్ద సైజులో చపాతీ ముద్దను తీసుకుని ఒత్తుకోవాలండి. చపాతీలు ఒత్తుకునే పీట మనకి పెద్ద సైజులో ఉంటే పెద్దగా చేసుకోవచ్చండి. లేకపోతే చిన్నగా చపాతీలా చేసుకుంటే కొంచెం టైం ఎక్కువగా తీసుకుంటుంది, మెల్లగా చేసుకోవచ్చు అనమాట. కాకపోతే నాకు కిచెన్లో గ్రానైట్ స్పేసీగా కొంచెం వెడల్పుగా ఉంటుంది, అందుకని చెప్పి నేను కొంచెం పెద్ద సైజులో చపాతీ ముద్దను తీసుకొని పెద్దగా చేసుకున్నాను. ఇలా చేసుకుంటే మనకి ఒక రెండు ట్రిప్పుల్లో మనకి ఈ ముక్కలు కాజా ముక్కలన్నీ ఒకేసారిగా అయిపోతాయి అన్నమాట. అదే పిండిని కొంచెం చిన్న సైజులో చపాతీల మాదిరిగా చేసుకుంటే కనుక కొంచెం టైం ఎక్కువ పడుతుంది, కాకపోతే సేమ్ ప్రాసెస్ అనమాట. చూడండి, ఇలా మనం చపాతీని అయితే ఎంత పలుచగా ఒత్తుకుంటామో ఆ విధంగా మనం చపాతీలాగా చేసుకొని మనం ఏ షేప్లో కావాలంటే మన సైజు ఎంత సైజు కావాలనుకుంటే ఆ సైజులో మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకి బాగా చిన్నగా కావాలి కట్లెట్స్ అనుకుంటే కనుక చిన్న సైజులో కట్ చేసుకోవచ్చండి. మనకు త్వరగా అయిపోవాలి కొంచెం ఫాస్ట్గా అనుకుంటే కనుక కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి చాలా త్వరగా అయిపోతుంది అనమాట. ఇలా అన్నీ ఒకే షేప్లో కట్ చేసుకుంటే మనకి డైమండ్ షేప్లో ఈ కట్లెట్స్ అన్నీ కూడా వస్తాయి. ఈ విధంగా కట్ చేసుకొని ఈ కాజా ముక్కలన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకుని పెట్టుకోవాలి. మనకి కొంచెం రాడ్కి అతుక్కుపోయినట్టుగా ఉంటుంది కానండి, తీసుకున్న తర్వాత మనకి ఈజీగానే ఊడొచ్చేస్తుంది. కాకపోతే మనం చపాతీని చేసుకునే టైంలో కొంచెం పిండి ఎక్కువగా వేసుకుని చేసుకుంటే కనుక మనకి ఇలాగా అతుక్కుపోకుండా ఉంటాయి అన్నమాట. మనం తీసేటప్పుడు వంకర టింకరగా షేప్లు వచ్చినా పర్వాలేదండి, ఆయిల్లో ఫ్రై ఫ్రై అయిన తర్వాత మనకి కరెక్ట్గానే ఫ్రై అయిపోతాయి అన్నమాట. అతుక్కుపోకుండా విడివిడిగా ఫ్రై అయిపోతాయి. ఇంకొకటి ఏంటంటే మనం ఎక్కువ పిండి వేసి చపాతీని చేసామనుకోండి ఈజీగానే ఊడొచ్చేస్తాయి, కానీ మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్లో అడుగుకి పిండంతా చేరిపోయి మాడిపోతుందన్నమాట. అలా చేసుకునే కంటే మనం కొంచెం పిండి తక్కువగా వేసుకుని చేసుకుంటే మనకి త్వరగానే వచ్చేస్తాయండి. కాకపోతే కొంచెం ఒకదానికొకటి అతుక్కుపోతాయి అనమాట. ఇలా ముద్దలా ఉన్నా పర్వాలేదండి. మనం ఆయిల్లో వేసేసుకున్న తర్వాత ఫ్రై అయ్యి వేటికయ్యి విడిపోతాయి అన్నమాట. చూసారు కదా, నేను ముద్దలాగా ఆయిల్లో వేసినా కూడా చక్కగా విడిపోయినాయి. చక్కగా ఫ్రై అయిపోతాయండి. ఒకటికొకటి అతుక్కుని అయితే అస్సలు ఉండవన్నమాట. మనం ఈ ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకునేటప్పుడు ఫస్ట్లో వేసుకున్నప్పుడు హై ఫ్లేమ్లో ఉన్న తర్వాత మనం కాజా ముక్కలు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి త్వరగానే వేగిపోతాయండి. దగ్గర ఉండి అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా ఫ్రై అవ్వకుండా కొంచెం లైట్ బ్రౌ లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఫ్రై చేసి తీసేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఆయిల్లోంచి తీసేసి ప్లేట్లో వేసుకున్న తర్వాత మనకి ఇంకొంచెం కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. దాన్ని బట్టి మనం లైట్గా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఈ కాజా ముక్కలు ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోవండి. చూడండి, మంచిగా గలగలలాడుతూ ఎంత చక్కగా సౌండ్ వస్తున్నాయో. ఇలా సౌండ్ వస్తే మంచిగా గుల్లగా క్రిస్పీగా వచ్చినట్టు అనమాట. మనం ఎంత పిండి కలుపుకున్నా కూడా అన్నీ కూడా ఈ విధంగా మనం సేమ్ ఫస్ట్ అయితే ఎలా చేసుకున్నామో అదే విధంగా చేసుకోవాలండి. ఇది చేసుకోవడం కూడా పెద్ద కష్టమేమి కాదండి. అన్నీ కూడా చేసేసి కట్ చేసేసుకున్న తర్వాత ఒకేసారి ఆయిల్ పెట్టుకుని మనం ఒక చోట కూర్చుని ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. ముందు చపాతీని అయితే ఎలా చేసుకోవాలో ఆ విధంగా చేసేసుకోవాలండి. అంచుల్లో కూడా దలసరిగా లేకుండా చూసుకోవాలన్నమాట. మనం ఎలా అయితే ముందు కట్ చేసుకున్నామో అదేవిధంగా డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈజీగా తీసుకునే టెక్నిక్ ఒకటి చూపిస్తాను చూడండి. చాకుని అడుగును పెట్టి మనం ఎలా లాగేమంటే మనకి అతుక్కుపోయినట్టుగా ముద్దగా వచ్చేస్తాయి కానండి, మనం ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఈజీగానే విడిపోతాయి అన్నమాట. కాకపోతే చాలా ఈజీ టెక్నిక్ అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీయాల్సిన అవసరం లేకుండా చాకుని చపాతీ పిండికి అడుగును పెట్టి ఈ విధంగా మధ్యలో అదే కింద నుంచి ఇలా లాగేమంటే చక్కగా ఊడొచ్చేస్తాయండి ఈ ముక్కలన్నీ కూడాను. తర్వాత మనం ఆయిల్లో అలాగే ముద్దగానే వేసేసుకున్న మనకి విడిపోతాయి, చక్కగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. చూడండి, ఆయిల్లో ఫ్రై అయినాయి ఎక్కడా కూడా ముద్దలాగా అతుక్కుని అయితే ఏది కూడా లేదండి. మనం ముద్ద కింద వేసినా కూడా చాకుతో తీసినప్పుడు ముద్దలా పోగడిపోయినట్టుగా అనిపించినాయి, కానీ ఆయిల్లో వేసిన తర్వాత అన్నీ విడిపోయి చక్కగా అయితే ఫ్రై అయిపోయినాయండి. చూసారు కదండి, అన్నీ ఇలాగే ఫ్రై చేసుకోవాలి. మనకి కారం కారంగా తినాలి అంటే మనం పిండిలో వేసి కారం కలిపినా కూడా మనం ఫ్రై చేసుకున్న తర్వాత పైన కొంచెం లైట్గా ఉప్పు కారం వేసుకుని మొత్తం అన్నిటికీ కలిసేటట్టుగా ఒక్కసారి కలుపుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటాయండి కారం కారంగా. మనం ఈ కాజా ముక్కల్ని గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. గోధుమ పిండితో చేసుకునే కంటే ఇలా మైదాతో చేసుకుంటే మనకి క్రిస్పీగా వస్తాయి. స్వీట్ షాప్లో కొని తెచ్చుకునే కాజా ముక్కల్లాగా ఉంటాయి అన్నమాట. చూసారు కదండి, ఈవినింగ్ స్నాక్ టైంలో తినడానికైనా పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టివ్వడానికైనా ఈ స్నాక్స్ అయితే చాలా బాగుంటాయి.
ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.